సోమవారం స్థానిక శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, మహిళా విశ్వవిద్యాలయ ఉపకులపతి ఉమాతో కలిసి cyber crime, drugs, crime against women and children పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి మంగళగిరి డీజీపీ కార్యాలయం నుంచి డీజీపీ ద్వారకా తిరుమలరావు హాజరయ్యారు. వర్చువల్ విధానంలో డీజీపీ ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ తొమ్మిది వందల పాఠశాల కళాశాలల్లో నుంచి సుమారు అరవై వేల మంది విద్యార్థులు జూమ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఒకే వేదికపైకి వచ్చి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక అరుదైన కార్యక్రమమన్నారు. ప్రస్తుత రోజుల్లో సైబర్ క్రైమ్ ద్వారా నేరాలు పెరిగిపోతున్నాయని, వీటిని కట్టడి చేయాల్సిన అవసరం సమాజంలోని అందరిపై ఉందని తెలిపారు. సైబర్ క్రైమ్ ద్వారా వందల కోట్ల రూపాయలలో ఆర్థికంగా నష్టపోతున్న బాధితులు ఎంతో మంది ఉన్నారని అన్నారు. సైబర్ నేరగాళ్ల వలలో పడి మోసపోవద్దని, మొబైల్ ఫోన్లకు వచ్చే ఎస్ఎంఎస్, ఓటీపీలపై జాగ్రత్త వహించేలా అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. అలాగే జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ సైబర్ క్రైమ్ ద్వారా యువతీ యువకులు ఎక్కువగా ప్రలోభాలకు గురవుతున్నారని, సైబర్ క్రైమ్పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఈ సైబర్ క్రైమ్ బాధితులలో ఎనిమిదవ తరగతి నుంచి డిగ్రీ చదివే వరకు విద్యార్థులు ఎక్కువగా ఉన్నారని తెలిపారు. చిన్నతనంలోనే చదువు మానేసి బాల కార్మికులుగా వివిధ రకాల పనులు చేస్తూ వారి బంగారు భవిష్యత్తుకు దూరం అవుతున్నారని తెలిపారు. అలాగే జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు మాట్లాడుతూ రేపటి తరం పౌరులైన మీరందరూ నేడు సమాజంలో ఉన్న అనేక సమస్యలను ఎదుర్కొని గెలవాలనే సంకల్పంతో ఉండాలన్నారు. దేశ భవిష్యత్ అనేది యువత తమ భవిష్యత్తుపై తీసుకునే నిర్ణయాల్లో ఉందని తెలిపారు.
Spend a little time and follow what you are listening now.
తర్వాత crime against women and children వీటిపై పూర్తిగా ఒక ఉద్యమ స్థాయిలో విద్యార్థిని విద్యార్థులు దాదాపు యాభై వేల మందిని జూమ్లో తీసుకొని మరియు మహిళా పోలీసుని తీసుకొని అందరినీ ఒక అవగాహన కార్యక్రమం, చట్టాలపై ఎటువంటి చట్టాలు ఉన్నాయి, తర్వాత వీళ్ళలో ప్రజలలో తర్వాత విద్యార్థులలో ఎటువంటి అవగాహన ఉండాలి, ఎటువంటి మార్పు రావాలి అని ఒక ఉద్యమ స్థాయిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఇదే విధంగా మరికొన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఈ గాంజా పూర్తిగా నిర్మూలించాలి, సైబర్ క్రైమ్ని పూర్తిగా అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఈ crime against women and girl child విషయంలో అందరూ కూడా ఒక అవగాహన కలిగి కలిగి ఉండి వారిని రక్షించాలనే ధ్యేయం తప్ప.
పిల్లలందరినీ కూడా అడ్రస్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మనకి క్రైమ్స్ అగేన్స్ట్ చిల్డ్రన్లో చూసుకున్నట్టయితే మనకి చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ కానీ, చైల్డ్ ట్రాఫికింగ్ కానీ, చైల్డ్ మ్యారేజ్ కానీ, అదేవిధంగా బెగ్గింగ్ కానీ, అబాండన్మెంట్ కానీ, ఇలాగా ట్రా ట్రాఫికింగ్, ఇలా రకరకాల క్రైమ్స్ ఉన్నాయి పిల్లల మీద జరుగుతున్నాయి. మనం ముఖ్యంగా మన జిల్లాలో కూడా ఈ మధ్య కొన్ని ఇన్సిడెంట్స్ జరగటం జరిగింది. సో దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక వెరీ స్ట్రిక్ట్గా ఉండాలి, ఉక్కుపాదంతో వాటన్నిటిని కూడా అణిచివేయాలని, అదేవిధంగా ఎవరైతే చేశారో వాళ్ళకి ఒక భయం కల్పించాలి, వాళ్ళని వెంటనే పట్టుకొని వెంటనే వాళ్ళని కన్విక్షన్ వచ్చే విధంగా చూసుకోవాలనేది కూడా జిల్లా యంత్రాంగానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే అందరికి కూడా ఒక అవగాహన కల్పించాలి. అదేవిధంగా చేసే వాళ్ళకు కూడా ఎలాంటి చేస్తే చట్టం ఎలాంటి చట్టాలు ఉన్నాయి, దాంట్లో వాళ్ళకి ఏమేమి శిక్ష పడుతుంది అనేది కూడా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేస్తాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే సైబర్ క్రైమ్స్ ఈ మధ్య మనం చూసుకుంటే సైబర్ క్రైమ్స్ ద్వారా సెక్స్టార్షన్ కానీ, బ్యాంక్ ఫ్రాడ్స్ కానీ, జాబ్ ఫ్రాడ్స్ కానీ, ఇలా రకరకాల సైబర్ క్రైమ్స్ కూడా మనము ఈ ఓటీపీ షేర్ చేయటం, పాన్ కార్డ్ షేర్ చేయటం, ఆధార్ డీటెయిల్స్ షేర్ చేయటం, పిల్లలకి తెలియక సోషల్ మీడియా ఎక్కువ వాడటంతో వాళ్ళకు కూడా దాని బారిన పడుతున్నారు సైబర్ క్రైమ్స్ ద్వారా. సో దాని మీద కూడా.